హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి సండే రోజు వీడియో అనమాట. ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. అయితే ఏంటంటే ఈరోజు వీడియో నేను ఆఫ్టర్నూన్ చేసిన పనులు అనమాట ఇవైతే. అయితే ఏంటంటే కొంచెం ఇంట్లో పిల్లలకి అందరికీ జ్వరాలు అట్లా కొంచెం సుస్థిగా ఉన్నారు. సండే రోజు ఏం చేయాలనో అర్థం కాలేదు. అప్పటికే వాళ్ళు కొంచెం లేవడం కూడా లేట్ అయింది. కానీ నేను వాళ్ళ కోసం అయితే ఆ రోజు టిఫిన్ చేసి ఉంటాను అనమాట. మధ్యాహ్నము
లంచ్ ఏం చేశానో చూడండి.
వీడియోలో అయితే చూడండి సండే రోజు. ఈరోజు అయితే కృష్ణాష్టమి కాబట్టి వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నా కాబట్టి మీ అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. చిన్న పాట. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సూతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సూతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు. సాంగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ పని చేస్తూ సాంగ్ పాడానని అయితే అనుకోకండి. నేను నిన్నటి వీడియో కాబట్టి ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి మీకోసం అయితే ఈ సాంగ్ పాడినా. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ కృష్ణాష్టమి పిల్లలందరికీ శుభాకాంక్షలు. చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళని అయితే ఇక మంచిగా బుడ్డి బుడ్డిగా తయారు చేస్తూ ఉంటారు కదా. అమ్మాయిలు ఉంటే మంచిగా లంగావని కట్టి ముద్దుగా చిన్న సర్వ్ ఇచ్చి ముద్దుగా వాళ్ళ పిల్లల్ని అయితే రెడీ చేస్తూ ఉంటారు. అబ్బాయిలను అయితే కన్నయ్యలాగా రెడీ చేస్తారు కదా, కిరీటం పెట్టేసి ఫ్లూట్ ఇచ్చి మంచిగా అనిపిస్తుంది పిల్లల్ని అట్లా రెడీ చేయడం. అయితే ఏంటంటే మా పోరగాళ్ళు అయితే పెద్దగా అయిపోయారు, వాళ్ళని రెడీ చేసేటట్టు కూడా లేరు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు పెద్దలు అయిపోయారు కాబట్టి. చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉంటుంది, ఎంజాయ్గా కూడా ఉంటుంది. కొంతమంది కృష్ణాష్టమి రోజు పూజలు కూడా చేసుకుంటారు. ఈరోజు అయితే మార్నింగే మా పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా వారే చేసారు, నేనైతే చేయలేదు. ఇట్లనైతే నా పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా రెగ్యులర్గా నేను ఏం చేస్తానంటే బట్టలు తీసిన వెంటనే అలా పక్కకేసి సరే రేపు ఈవినింగ్ మర్చేద్దామని అయితే అస్సలే అనుకోను. ఎందుకంటే అట్లా వేసి పెట్టినామంటే మనకు ముడత వచ్చేస్తే ఆటోమేటిక్గా దాని మీద బరువు వేసామనుకో బట్టలన్నీ ఫోల్డ్ అంతా దగ్గరికి అయిపోతాయి కదా. అందుకని అయితే ఇక నేను ఎప్పుడు కానీ ఇట్లనే బట్టలు ఎండంగానే తీసి ఫస్ట్ మర్చేసినట్టు కొంచెం ఇస్త్రీ చేసినట్టు ఉంటాయి అన్నట్టు, అంతే. దానికి దీనికి తేడా ఏం లేదు. అయితే ఇక ఏంటంటే ఇక సండే రోజు స్పెషల్ అని చెప్పినా కదా చెప్పినా కదా ఇక పిల్లలకు జ్వరాలు వచ్చినాయి, చికెన్ మటన్ అయితే ఏం తెచ్చుకోలేదు. మేమిద్దరం తింటే బాగుండదు పిల్లల్ని ఇచ్చిపెట్టి, అట్లానే పిల్లలు తినకుండా మనకు కూడా తినాలనిపించదు కదా. అందుకని అయితే ఈరోజు అయితే మార్నింగ్ అయితే టిఫిన్ చేసి ఉంటేనే అవి అయిపోయింది. ఉప్మా చేసిన తినేసిర్రు పిల్లలైతే. పొద్దున్నే నైట్ అంట్లు గిన్నెలు గిన్నె ఉంటే తోమేసుకున్నాను అనమాట. ఇదైతే నేను వాళ్ళు టిఫిన్ చేసిన తర్వాత వీడియో అనమాట. ఇవన్నీ వంటలు మార్నింగ్ లేచిన తర్వాత నేను లంచ్ ప్రిపేర్ చేసేటప్పుడు వీడియో ఇదైతే. నా ఈ పప్పుచారు చేస్తున్నా చూడరు, మొత్తానికైతే కూరేంది అనుకుంటారు కదా, పప్పుచారు చేస్తున్నా. అయితే ఆ పప్పుచారు ఎట్లా వేయాలనో చూడరు. ఇట్లా వేసిరంటే లొట్టలు వేసుకొని తింటారు, ఒక్క బుక్క కూడా పెట్టకుండా ఇంకో బుక్క ఎక్కువనే వేసుకొని తింటారు. మళ్ళీ అందులో మా పిల్లలకు జ్వరాలు వచ్చినాయి కాబట్టి మమ్మీ ఏం తినాలనిపిస్తలే, కొంచెం పప్పుచారు చెయ్యి అనేసి అయితే అన్నారు. అందుకని వాళ్ళ కోసం అయితే పప్పుచారు అయితే ప్రిపేర్ చేస్తున్నా. అయితే ఇంతకుముందు ఒక డబ్బా చూపించిన కదా, చిన్న స్టీల్ డబ్బా అయితే, అది వచ్చేసి అయితే అసలు సాల్ట్ డబ్బా. అయితే నేను ఏం చేసిన అంటే సాల్ట్ అందులో వేస్తే ఇప్పుడు వెదర్కి ఏమవుతుందంటే అది మొత్తం వాటర్ వాటర్ అయిపోతుంది కదా, అందుకని అయితే నేను ఏం చేసిన ఆవాలు పోసి పెట్టుకున్నా. ఇట్లా మనకు చెంచాతో తీసేసే అవసరం లేకుండా ఇట్లా అది ఓపెన్ చేసి ఇట్లా చల్లుకుంటే అయిపోతుంది అన్నట్టు. మొత్తానికైతే నా పప్పుచారు పోసి అయితే మాడిపోగల చూడరి పప్పుచారు పోసి ఎట్లా పెడతాను అట్లా అనమాట. మొత్తానికి పోసి గింజలు అన్నీ వేసుకున్న, పచ్చిమిరపకాయలు, ఇంత అల్లం ఎల్లిగడ్డ, కళ్యమాకు, పసుపు అయితే వేసుకున్నా. చింతపండు రసం అయితే ముందే పిసికి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే అప్పుడే కలిపేస్తుంటే ఏదన్నా వక్కలు నారలు తొక్కలు వచ్చినాయి అనుకో, మా వారికి ముందే ఏం రావద్దు అసలు, కూర వండినా ఏది చేసినా సరే ఇలా అసలు ఏరి పారేయకుండా ఉండాలంటారు. పచ్చిమిర్చి కరివేపాకు అయితే ఈజీగా తినేస్తాడు అనమాట. అవైతే ఎన్ని వేసినా ఏం కాదు. మళ్ళీ అందులో ఏంటంటే మొన్న వారం కలమాకు ఫ్రెష్గా ఉన్నాయి అనమాట. నాకు కలమాకు ఉంటే మస్తు పండగ, ఎందుకంటే పప్పుచారు వేసుకోవాలి, బాగా వేసుకోవాలి కలమాకు అని మస్తు ఇష్టం అనమాట. అట్లయితే నేను కళ్యామాకు కొంచెం ఎక్కువనే వేసుకుంటా. ఎక్కువనే వేసుకొని అయితే ఇట్లా పప్పుచారు వేస్తాను. కానీ చాలామంది ఏం చేస్తారు తెలుసా, పప్పుచారు మంచి టేస్ట్ రావాలంటే పప్పు కొంచెం ఎక్కువ ఉడకబెట్టుకోండి. ఇప్పుడు మేము నలుగురమే కదా, పొద్దుమా పేయడానికి చేసిన ఇదైతే నలుగురికైనా కూడా పావు కిలో పావు కిలో కంటే ఎక్కువనే ఉడకబెట్టిన నేను. కొంచెం చిక్కగా ఉండాలి, ఎందుకంటే మళ్ళీ అన్నంలో మనం కలుపుకున్నప్పుడు అన్నం కనీసం అంటాలి, అంటకుండా ఇట్లా చారు మొత్తం వాటర్ ప్లేట్లో పడిపోతాయి కదా. అట్లా మా వారికి అయితే ఇష్టం ఉండదు, మా పిల్లలకు కూడా ఇష్టం ఉండదు. మళ్ళీ అందులో పప్పుచారు చేసి ఇట్లా ఫేమస్ అంటే మా మమ్మీ అని చెప్తా, ఎందుకంటే పప్పుచారు ఎలా చేయాలనేది మా అమ్మ దగ్గరనే నేర్చుకున్నా. మా అమ్మ మాత్రం పప్పుచారు మా అమ్మ చేసినట్టు ఎవరు చేయరొచ్చు అని నాకు అనిపిస్తుంది. అంటే ఇక వేరే కాడ ఎట్లుంటుందో తెలియదు, కానీ నేను మాత్రం ఇంతమంది తిన్న దాంట్లో మా అమ్మ చేసిన పప్పుచారు ఇంకా చాలా బాగుంటుంది అనమాట. మా అమ్మ పప్పు, టమాటా పప్పు, పాలకూర పప్పు, పప్పుచారులు, పప్పులకు సంబంధించిన దాంట్లో బాగా చేస్తుంది అబ్బా. మిగతా అంటే ఏమో కానీ ఇది మాత్రం బాగా చేస్తుంది. అయితే ఈ పప్పుచారు అయితే మా అమ్మని చూసి నేర్చుకున్నా. ఇట్లనైతే మీరు కూడా చేయర్రి, ఇంటికాడ అయితే మస్తు సూపర్ ఉంటుంది, చిక్కగా చేసుకోర్రి, మంచిగా ఉంటుంది. తిన్నా కూడా బలం, మళ్ళీ పప్పులు మంచిగా హెల్త్కి కూడా. కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇబ్బంది, కానీ తింటే మాత్రం మంచిది.
అట్లా కొద్దిగా అంత అయితే సాంబార్ పొడి వేసుకున్నా. సాంబార్ పొడి లేకున్నా సరే కానీ నేను చేసినట్టు పప్పుచారు చేసారనుకో మస్తు టేస్ట్ ఉంటుంది అనమాట. ఇక ఈ డబ్బాలు వచ్చేసి అయితే నేను మీషోలో బుక్ చేసుకున్నాను. మీకు ఇంతకుముందు చూ చెప్పినో చెప్పలేదో నాకైతే ఐడియా లేదు, మిగతా వీడియోలలో మీరు చూసిరో లేదో కూడా నాకు తెలియదు. అయితే ఏంటంటే ఈ డబ్బాలు మీషోలో బుక్ చేసుకున్నాం, వంద రూపాయల కోటి పడ్డది. అందులో నాలుగు రకాలు, ఒక దాంట్లో ఏమో అన్ని మసాలా పొడులు అన్నట్టు, చికెన్ మసాలా, సాంబార్ మసాలా, మటన్ మసాలా, ఇలాంటి పొడులు ఒక డబ్బాలు వేసుకున్నాను. ఒక డబ్బాలోనేమో దంచని మసాలాలు వేసుకున్నాను. ఎందుకంటే ఎప్పుడన్నా బిర్యానీ బగారన్నం చేసుకున్నప్పుడు తాలింపుకి వేసుకోవడానికి బాగుంటాయి కదా. అట్లనైతే నేనైతే ఇక ఆ డబ్బాలను అయితే పోసి పెట్టుకున్నాను. ఇక అటో ఇటో మీతో మాట్లాడుతుండగానే అన్నం అయిపోయింది. ఇక పప్పుచారుకి అయితే పోసి పెట్టి మూత పెట్టి పెట్టిన మసులుతూ ఉంటుంది. ఆ మసలే వరకు ఉట్టిగా ఖాళీగా నిలబడడు ఎందుకని అయితే పోసు దినుసులు వేసేటివి అయిపోయినాయి కదా. ఆయనకైతే అంత చెత్త చెత్త ఉండే అప్పటికి అన్నీ జర వంట చేస్తా అంటే మనం ఉన్నదే చిన్న కిచెన్ ఆయ్. ఆ కిచెన్లో ఎట్లా చదువుకోవాలి ఏం కథ చెప్పుర్రి మీరే. అందుకని కొంచెం అంగడంగడి ఉంటుంది వంట చేసినప్పుడు అయితే. ఇట్లా అటు వంట అవుతా అంటేనే ఇటు పప్పుచారు అయితే మసలే వరకు నేనైతే ఇవన్నీ క్లీన్ చేసుకుంటా సర్దుకుంటా అనేసి అయితే ఇలానైతే కిచెన్ క్లీన్ చేసుకుంటున్నా. డబ్బాలు కొంచెం ఎక్కడెక్కడ పెట్టుడు సదురుడు అట్లా పెడితే నాకు వంటింట్లోకి రాగానే మస్తు మంచిగా అనిపిస్తుంది, కొంచెం ప్రశాంతంగా అనిపిస్తాను. వరుసగా డబ్బాలు ఉన్న నాలుగు డబ్బాలైనా కూడా మంచిగా చదురుకుంటే మంచిగా ఉంటుందని నాకైతే ఇష్టం అనమాట. ఇట్లా మొత్తానికైతే ఈ సెల్ఫ్ల కింద స్టాండ్లో వచ్చేసి కొంచెం అప్పుడప్పుడు ఆగమాగం ఉన్నప్పుడు హడావిడి ఉన్నప్పుడు అలా వారేసిపోతాం కదా. ఇప్పుడైతే ప్రజెంట్గా పప్పుచారు మళ్ళీ ఆయనతో పొంగిపోయింది అనుకో దాని టేస్ట్ మారిపోతుంది. ఆ ఉద్దేశం మీద అయితే పొయ్యి కాడనే ఖాళీగా ఉండడం ఎందుకని అటు దాన్ని చూసుకుంటూ ఇటు పని చేసుకోవచ్చు అని అప్పుడప్పుడు ఆగమాగం ఉన్నప్పుడు ఆడ వదిలిపెట్టినవన్నీ ఈరోజు అయితే వీడియోలో చదువుకుంటున్నా. వీడియో కోసమనే కాదు, కామన్గా అయితే నేను అట్లా కొంచెం ఖాళీగా అన్నీ ఉండే పరిస్థితి అంటే గిన్నె కాడనే ఉండే పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇట్లా పక్క పంట ఏమేమి ఉన్నాయి ఏం కథ అని చూసుకొని అయితే మంచిగా నీట్గా చదురుకుంటాను అనమాట. కవర్లు గివర్లు మనం సుంచి పారేసినవి సగం సగం మిగిలినవి, పిల్లలు ఏమన్నా తినంగా మిగిలినవి అవన్నీ ఉంటే ఆడ వేసిపోతారు కదా, అంత హడావిడి అంతే ఇక ఆ టైంలో. సరే ఇంకో పని ఉన్నది అనే టైంలో అట్లా వదిలిపెట్టినప్పుడు ఇట్లనైతే అప్పుడప్పుడు ఇట్లా నీట్గానైతే చదురుకుంటా. ఇక ఎప్పుడో తెచ్చినది అదేంటి బిర్యానీ ఆకు ఆకు కూడా కాదబ్బా, దాని పేరు ఏం పేరు అంటారు, అదైతే మొత్తానికి మర్చిపోయి ఉంటా. అది మొత్తానికి ఈరోజు సెల్ఫ్ చదురుతుంటే దొరికింది. అమ్మ మొత్తానికి పప్పుచారు అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. పప్పుచారు చూడరు మస్తు కమ్మగా వాసన వస్తుంది. మీకు వీడియోలో వస్తలేదేమవచ్చు కానీ మంచి కమ్మ వాసన వస్తుంది. పప్పుచారు కూడా చూడండి కలర్ మంచిగా వస్తుంది. మీరు కారపొడి వేసినా సరే కానీ సూపర్ వస్తుంది కలర్ అయితే మంచిగా ఉంటుంది. మీరు ఇట్లా ట్రై చేయరు ఖచ్చితంగా, కానీ పప్పు ఎక్కువ వేసుకోర్రి, మస్తు అంటే మస్తు టేస్ట్ ఉంటుంది అనమాట. సూపర్ అంటే సూపర్ స్మెల్ వస్తుంది. మా వాళ్ళు ఇక నిన్న తిని కూడా అబ్బా సూపర్ ఉంది మమ్మీ అన్న. అంటే రెగ్యులర్గా పప్పుచారు బాగానే చేస్తాను నేనైతే. ఇక కాకపోతే ఏంటంటే ఇంకా నిన్న కొంచెం కొత్తిమీర ఉండే ఎక్కువ, కొత్తిమీర కూడా చల్లినా కాబట్టి ఇంకా కొంచెం మంచి టేస్ట్ అయిందనమాట.
ఇది ఈరోజు అయితే మాకు సండే రోజు అయితే ఇదే అన్నట్టు. పిల్లలు అయితే జర నిన్న చారు చారు పులుసు పులుసు కాబట్టి కొంచెం కడుపు నిండా తినగలిగారు. సర్ది సర్ది జ్వరం దగ్గు మూడు ఉండే అనమాట. ఇప్పుడైతే అందరికీ why viral ఫీవర్లు అయితే వస్తున్నాయి కదా, అట్లా పిల్లలకైతే కొంచెం జాగ్రత్త చూసుకోరి, అన్నీ నీట్గా ఉంచుకోరి, దోమలు రాకుండా చూసుకోరి. నేను ఎన్ని చేసినా కూడా వచ్చేటి వస్తూనే ఉంటాను, కానీ మన జాగ్రత్త మనమైతే పాటించాలి కదా, అట్లనైతే నేను పాటించిన అనమాట. అయితే ఏంటంటే జ్వరం వచ్చినప్పుడు ఫస్ట్ మీరు తొందర ఏమైనా ఇన్ఫెక్షన్ బాడీలో ఇన్ఫెక్షన్ ఏమైనా అవ్వాలంటే వేడి నీళ్ళు గోరువెచ్చటి తాగురు. వేడి నీళ్ళు చల్లగా చేసి తాగుడు కాదు, వేడి నీళ్ళే కానీ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పిల్లలకు తాపిరు. ఇన్ఫెక్షన్ బాడీలో ఇన్ఫెక్షన్ అయితే తొందరగా పోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకేదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా. మళ్ళీ అందులో ఏంటంటే ఇప్పుడు ఎక్కువ శాతం రక్త కణాలు తక్కువవుతున్నాయి, ప్లేట్స్ రేటు పడిపోతున్నాయి అని ఇట్లా చెప్తూ ఉంటారు కదా, దానికి సంబంధించింది అయితే జ్వరం వచ్చి వాళ్ళు ఏమైనా తినకపోతే ఎక్కువ శాతం దానిమ్మ పండ్లు తినబెట్టుర్రి. కివి ఫ్రూట్స్ కొంతమంది తింటారు, తినలేరు, లేదంటే కొంచెం అవి ఎక్కువ రేటు ఉంటే కొంతమంది కొనుక్కుంటారు, కొనుక్కోలేరు. దాన్ని బట్టి అయితే మనకు పొప్పటి పండు తినబెట్టినా కూడా చాలా మంచిది. మళ్ళీ స్వీట్ ఉంటుంది కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారు. మా బిడ్డకైతే ఒక త్రీ డేస్లో తగ్గిపోయింది, మామూలుగా జ్వరమే వచ్చింది, తగ్గిపోయింది. కానీ తర్వాత మా కొడుకు వచ్చింది అనమాట. వాడు కూడా కొంచెం ఈరోజు కవర్ అయిపోయింది. ఈరోజు అయితే డ్యూటీకి వెళ్ళిండు, నిన్నటిదాకా ఇంట్లోనే ఉండే. ఇక గిట్లా అన్నమాట. మొత్తానికైతే నా వంట పని అంతా అయిపోయినాక ఇట్లా నేను వంటిల్లు అయితే మంచిగా పొయ్యి అయితే ఖచ్చితంగా తోముకుంటా వంట అయిపోగానే. మధ్యాహ్నం ఇక పని అయిపోయినాక వంట గిన్నెలు తోమిందంటే ఖచ్చితంగా పొయ్యి తోమేస్తాను. ఎందుకంటే తోమి తోమి ఇప్పటికే మాకు గ్యాస్ పొయ్యి కూడా పని చేయకుండా అయిపోయింది. ఎందుకంటే అందులో గడికోసారి నీళ్ళు ఇట్లా గ్యాస్ కూడా పెద్దగా వస్తలేదు, చాలా తక్కువ వస్తుంది. ఈరోజు మా వారిని అయితే అడిగిన, ఇంకో గ్యాస్ పొయ్యి కొనిరా అంటే, నువ్వు కడిగే కడుగు ఇంకో గ్యాస్ పొయ్యి కూడా తక్కువైతే నీకు ఎన్ని వచ్చినా సరిపోవని అన్నాడు. పొద్దున్నే కోపం చేసిండు. ఇక గిట్లా అన్నట్టు మొత్తానికి అయితే నా పనులు అయితే గిట్ల అయినా గ్యాస్ పొయ్యి తోముకున్నా, మళ్ళీ బోలు బొచ్చాలు ఉంటే తోముకున్నా. ఇక ఇది అన్నట్టు మన వీడియో ఈరోజు సండే రోజు వీడియో అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ఓకేనా, కామెంట్ చేయండి. మీకు ఇందులో వీడియోలు ఏది నచ్చలేదో అది కామెంట్ చేయొచ్చు, తప్పులేదు. మీ కామెంట్లను బట్టి నేను కూడా వీడియో ఎలా తీయాలనేది కూడా కొంచెం నేర్చుకుంటా. మన వీడియోకి అయితే లైక్ ఇచ్చడం మర్చిపోకూడదు ఫ్రెండ్స్, చుట్టాలైనా ఫ్రెండ్స్ అయినా సరే, సబ్స్క్రైబర్స్ అయినా సరే, ఎవరైనా సరే. ఎందుకంటే నేను చేసుకునే పనులు ఇవే కాబట్టి మీకు ఈరోజు వ్లాగ్ అయితే చూపించిన. ఇది కూడా నేను వ్లాగ్ ఎందుకు చేస్తున్నానంటే కొంతమంది అడిగినందుకే చేస్తున్నాను. ఎందుకంటే రెగ్యులర్గా చేసే వీడియోలు కూడా పెట్టొచ్చు కదా అక్క, ఇంకా డబ్బులు వస్తలేవా అంటున్నావు అని అన్నారు. అందుకనేసి అయితే సరే ఇలా ట్రై చేద్దాంలే మనము అనేసి అయితే ఇలా వ్లాగ్ కూడా పెడదామని అనుకుంటున్నాను. డే బై డే లేదంటే weekly three videos two videos అట్లా నేను ఇంట్లో చేసుకునే పనులు కూడా చూపిద్దామని అయితే అనుకుంటున్నా. అట్లనే ఆ వీడియోలను కామెడీ వీడియోలను ఎట్లా సపోర్ట్ చేస్తారో మొత్తానికైతే నా ఇంట్లో పనులను కూడా జర గట్లనే సపోర్ట్ చేయరు.
ఇంట్లోనైతే ఏమనుకోరు, అయ్యో గరం అక్కకి అట్లా చేసుకుంటే నువ్వు చేస్తే ఏమవుతుంది అని అయితే ఎవరిని తిట్టుకోకుర్రి దయచేసి. గదన్నట్టు ముచ్చట. ఎందుకంటే ఆడవాళ్ళకి ఎప్పుడు శాతం అయితే అప్పుడే చేసుకుంటారు, శాతనైనా శాత కాకుండా మేమే చేసుకోవాలి కాబట్టి ఎవరినైతే ఏమనుకోర్రి, నిందించకుర్రి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? ఉంటాయి ఇక మొత్తానికైతే నా కిచెన్ డీప్ డీప్ క్లీనింగ్ కాదులే కానీ మామూలుగా వంట చేసినాక మధ్యాహ్నం వంట తర్వాత నేను చేసుకున్న పనులు. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్, ఉంటాను. మరోసారి అయితే కృష్ణాష్టమి శుభాకాంక్షలు. పిల్లలు మంచిగా తయారు చేయరు, ఫోటోలు దించుర్రి, స్టేటస్లు పెట్టుకోర్రి, పొట్టు పొట్టు వీడియోలు తీయర్రి, ఇన్స్టాగ్రామ్లలో పెట్టుర్రి. నేను కూడా లైక్ చేస్తే మీ నెంబర్ ఎవరైనా ఉంటే కామెంట్ చేసుకోండి, నా చాలా సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం. ఓకేనా మరి బాయ్. ఇదన్నట్టు మొత్తానికి నా డీప్ ఈ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇక నేను ఇదివరదాకా తీసినది ఫోన్ స్టాండ్ అయితే ఇదేమన్నా తీసుకుంటే కదా గదే అన్నమాట. ఓకే బాయ్ మరి.